శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళవలసిన సొరంగ మార్గం ఇది. మన శ్రీశైలానికి వెళ్ళే ముందు ఉమామహేశ్వరం టెంపుల్ దగ్గర ఉంటుందన్నమాట. సో శ్రీశైలంలో మనకి ఎంతో చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికీ మన కంటికి కనిపించని చాలా ఉన్నాయి.
పక్షులు ఒరినట్టు ఏదో ఒరినట్టు అందరు గ్రూప్.
ఇది పక్కా అనిమల్ అది.
Animal animal
attack అయ్యింది. పులి పులి.
ఈ వీడియోలో మీకు ఒక్క రోజులో మేము శ్రీశైల దర్శనం చేసుకొని ఉమామహేశ్వరం టెంపుల్కి ఎలా వెళ్ళినామో చూపిస్తాను.
అరే సైకో అరే వద్దురా బాబు నువ్వు.
హలో ఫ్రెండ్స్ అండ్ నమస్తే బాయ్. మేమైతే శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనానికి బయలుదేరాము అనమాట హైదరాబాద్ నుండి. సో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత నేను శ్రీశైలంకి వెళ్తున్నాను మల్లికార్జున స్వామి దర్శనంకి. సో అక్కడైనా మా ఎక్స్పీరియన్స్ మొత్తం నీకు షేర్ చేస్తాను. అండ్ శ్రీశైలం ఇప్పుడు ఎలా ఉందో కూడా మీకు మా వీడియోలో చూపిస్తాను.
మన మన ప్రజలు మన కింగ్డమ్ మంచిగా ఉండాలంటే కింగ్ మంచిగా ఉండాలి.
కింగులు కింగును కాపాడే బాధ్యత మంత్రులది.
అవునే, మన కింగ్ మనకన్నా షార్ప్.
కింగ్ అని ఏమంటారు మళ్ళా?
అలాగా ఆ సీన్ చూసేట అలా కళ్ళ మట్టి కొట్టు ఉరికినట్టు అనిపిస్తుంది అక్కడ.
మనము కడ్తాల్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో రాఘవేంద్ర హోటల్ వస్తుంది. అక్కడ టీ మాత్రం అస్సలు తాగకండి, అస్సలు ఏం బాగలేదు చాయ్.
అరే వద్దురా బాబు, వద్దు. అరే వద్దురా బాబు నువ్వు.
అరే వీడియో తీస్తుండో వాడు.
అరే వద్దువా ఎందుకు?
అదృష్టం ఎవరెవరు రాసుకో.
అదే అన్న, నువ్వు మంచి అదృష్టం రాసుకొచ్చుకున్నావు నిద్రది. మీ తమ్ముడు మంచిగా, బబ్లు వాడు మంచిగా నిద్రది అదృష్టం రాసుకొచ్చుండు. మనోడు కింగ్ జీ ఏమో వాడు ఒక కైండ్ ఆఫ్ అదృష్టం రాసుకొచ్చుకుండు, వానికి నిద్ర పట్టదు. నేను ఒక అదృష్టం రాసుకొచ్చుకున్నా, జర్నీలో నిద్ర పట్టేది, ఇంట్లో ఉంటే సుఖంగా నిద్ర పడుతుంది.
శ్రీశైలం శిఖరం ఎక్కే ముందే మనకి రైట్ సైడ్లో ఉమామహేశ్వరం టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్కి చాలా చరిత్ర ఉంది. సో రెండు టెంపుల్స్కి చాలా లింక్ ఉంటుంది. సో అదేందో మనము లాస్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఉమామహేశ్వరం టెంపుల్ గురించి కూడా. సో ఇప్పుడైతే మేము శిఖరం అయితే ఎక్కేసినాం, శ్రీశైల శిఖరము. రోడ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ చేసినారు. అండ్ మనం వెళ్ళేటప్పుడు అయితే రోడ్ సైడ్లో మనకి మంకీస్ కూడా వస్తాయి అడ్డము, అంటే వాటికి ఏమన్నా ఫుడ్ దొరుకుతుందని. కానీ ఫుడ్ మాత్రం వాటికి వేయొద్దని రెస్ట్రిక్షన్స్ బోర్డ్స్ ఉన్నాయి. ఎందుకంటే అవి వెహికల్స్కి అడ్డం వస్తే సడన్ బ్రేక్ కొట్టడం వల్ల లేదంటే అట్లనే ఎక్కేయడం వల్ల ప్రాబ్లం అవుతుంది. సో ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అందరు చూసే ఉంటారు శ్రీశైలం వచ్చినప్పుడు.
శ్రీశైలం డ్యామ్ నుంచి మనము ఒక బ్రిడ్జ్ వస్తుంది మనకి రైట్ సైడ్లో. ఆ బ్రిడ్జ్ నుంచి తెలంగాణ బార్డర్ అనేది ఎండ్ అయిపోతుంది, మనం ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతాము. సో మేమైతే టెంపుల్కి అరౌండ్ టూ థర్టీకి అట్లా చేరుకున్నాము. సో ఆ టైంకి టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. శ్రీశైలం అనే క్షేత్రం వచ్చేసి సెకండ్ జ్యోతిర్లింగ్ టెంపుల్ అనమాట. సో శివుడు అంటే పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి కదా, అందులో సెకండ్ జ్యోతిర్లింగ్ శ్రీశైల క్షేత్రం అనమాట. సో టెంపుల్ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్కి తెరుస్తారని చెప్పి మేము అన్నప్రసాదంకి వెళ్ళిపోయినాము. సో మేము అన్నప్రసాదంలో ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాము. అక్కడైతే నెక్స్ట్ లెవెల్ ఉన్నది టేస్ట్ అయితే. ప్రతి పుణ్యక్షేత్రంలో అన్నప్రసాదం ఉంటుంది. సో శ్రీశైలం అన్నప్రసాదంలో ఒకటేసారి వెయ్యి మంది వరకు తినొచ్చు అనమాట. సో మనం హాల్లోకి అయితే ఎంటర్ అయినాము. సో మనకు ఒక ఆకు పెట్టిస్తారు, అందులో ముందుగానే కర్రీస్ వేసిస్తారు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు, చెప్తున్నా కదా. స్పెషల్లీ సాంబార్ అయితే అదిరిపోయింది. సో మనకి అన్నప్రసాదంకి దారి ఎటు సైడ్ అంటే మనకి టెంపుల్ మెయిన్ గోపురం నుండి లెఫ్ట్ తీసుకుంటే ఒక బోర్డు కనిపిస్తుంది అన్నప్రసాదంది. అక్కడ నుంచి స్ట్రైట్ వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో అన్నప్రసాదం బోర్డు ఉంటుంది అనమాట. సో అక్కడ ఎగ్జాక్ట్గా ఉంటుంది అన్నప్రసాదం అనేది.
దర్శనం కాలేదు కదా ఇంకా.
మనకి కొబ్బరికాయలు కొట్టేది ఉంటే మెయిన్ గోపురం దగ్గర మనం కొబ్బరికాయలు కొట్టొచ్చు. సో అక్కడ నేనైతే ఐదు కొబ్బరికాయలు తీసుకున్నాను. మనకి మెయిన్ గోపురం లెఫ్ట్ సైడ్లో మనకి లాకర్స్ కూడా ఉంటాయి మన మొబైల్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి. అండ్ అక్కడనే ఫుట్వేర్ స్టాండ్ కూడా ఉంటుంది. సో అక్కడ రైట్ సైడ్లో చెప్పినాను కదా మీకు ఒక బోర్డు ఉంటుందని అన్నప్రసాదంది దర్శనంకి. సో ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే లాస్ట్కి అన్నప్రసాదం వస్తుంది. దానికంటే ముందు మనకి దర్శనం కూడా లైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో స్పెషల్ ఎంట్రీ దర్శనాలు అన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. సో వన్ ఫిఫ్టీ నుంచి మనకి త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దర్శనాలు కూడా ఉంటాయి అన్నమాట. సో మేమైతే వన్ ఫిఫ్టీ దర్శనం చేసుకుంటున్నాము, ఎందుకంటే మేము ఉమామహేశ్వరం కూడా వెళ్ళాలి కాబట్టి. సో మా దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత ఉమామహేశ్వరం టెంపుల్కి బయలుదేరినాము. వచ్చేటప్పుడు డ్యామ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ కనిపించింది. మొబైల్ ఇట్లా కనిపిస్తుంది కానీ లైవ్లో చూస్తే మాత్రం మ్యాడ్ మ్యాడ్ ఎక్స్పీరియన్స్ అసలు. ఇంకా గేట్లు తెరిస్తే మాత్రం ఇంకెట్లుంటుందేమో, కానీ ఈ అదృష్టం అయితే ఈసారి లేదు.
సో అటు సైడ్ కొండపైన ఉన్నదంట తెలంగాణ nallamalla forest అనమాట. సో వెహికల్స్ ఎట్లా వస్తున్నాయి చూస్తున్నారు కదా, రాత్రిపూట అయితే జాగ్రత్తగా రావాలి, లిమిటెడ్ స్పీడ్ మెయింటైన్ చేయాలి. సో మేము ఆంధ్రప్రదేశ్ బార్డర్ నుండి తెలంగాణ బార్డర్లకు అయితే ఎంట్రీ అవుతున్నాం ఇప్పుడు. సో మేము ఈ నైట్కి అయితే మన్ననూరుకి చేరుకొని మన్ననూరులో స్టే చేస్తాం అనమాట హోటల్లో. సో నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి మేము దర్శనం చేసుకుంటాము ఉమామహేశ్వరం టెంపుల్ది. సో ఈ లోపల మాకు అడవిలో ఒక వింత ఎక్స్పీరియన్స్ అయింది.
పశువులు ఒరినట్టు ఏదో ఒరినట్టు అందరు గ్రూప్.
లే పక్క యానిమల్ అది
యానిమల్ యానిమల్
అటాక్ అయ్యింది. పోయిరా పోయి.
ఏ ఏం అగో విన్నావా? ఆపాలారా?
ఏ అన్నాడు మెల్లన్నాడు. మాకు నల్లమల్ల ఫారెస్ట్లో నైట్ వెళ్ళేటప్పుడు మాకు వింత వింత శబ్దాలు వినిపించినాయి. స్పెషల్గా అయితే టైగర్ రోర్ సౌండ్, టైగర్ దేన్నో పట్టుకుంటే అది గట్టి గట్టి అరవడం, అలాంటి శబ్దాలు అయితే మాకు వినిపించినాయి అనమాట. సో మ్యాడ్ మ్యాడ్ ఎక్స్పీరియన్స్. ఈ లోపలైతే మేము మన్ననూరుకి చేరుకొని నైట్ ఇక్కడ హోటల్ తీసుకొని ఇక్కడ రెస్ట్ తీసుకుంటాం అనమాట. సో మన్ననూరులో అర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా పురాతనమైన టెంపుల్ అంట మన్ననూరులో. మన్ననూరులో స్పెషల్గా మసాలా దోశ అయితే తినండి, వీళ్ళ చట్నీ మాత్రం నెక్స్ట్ లెవెల్ టేస్ట్. సో నేను మా మామ అయితే టెంపుల్కి బయలుదేరినాము. మన్ననూరులో ఉన్న టెంపుల్ అతి పురాతనమైన టెంపుల్ అంట అది. సో టెంపుల్ అయితే అర్లీ మార్నింగ్ పూజ చేసి పంతులు గారు గుళ్ళం పెట్టి వెళ్ళిపోతారంట. సో లోపల శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలు ఉంటాయి, అంటే పూజ ఆరాధన చేస్తారు శ్రీరామచంద్రమూర్తికి ఈ టెంపుల్లో. చాలా పురాతనమైన టెంపుల్ లాగా కనిపిస్తుంది మాకైతే. సో బయటికైనా మేము మొక్కేసినాము, ఒక రౌండ్ తిరుగుదామని, ఒక ప్రదక్షిణ చేద్దామని నేను మా మామ అనుకున్నాము. టెంపుల్లో ఉన్న స్తంభాలు చూపిస్తే చాలా పురాతనమైన టెంపుల్ లాగానే కనిపిస్తున్నది. సో ఈ టెంపుల్ చరిత్ర అడుగుదామంటే ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు అయితే ఎవరు లేరు, కనిపించట్లేదు అడుగుదామంటే కూడా. శ్రీ రాముల వారి టెంపుల్కి ఎదురుగానే శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉన్నది. సో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి మొక్కేసి బొట్టు పెట్టుకున్నాం. ఇక మేము మన్ననూరు నుండి ఉమామహేశ్వరానికి బయలుదేరినాం అనమాట. సో ఉమామహేశ్వరం టెంపుల్ శ్రీశైలం టెంపుల్కి చాలా లింక్ ఉంటుందంట. సో అక్కడికి వెళ్ళి మనం తెలుసుకుందాము చరిత్ర ఏందో. సో మనము శ్రీశైలం శిఖరం ఎక్కే ముందు మనకి రైట్ సైడ్లోనే ఉమామహేశ్వరం టెంపుల్ది కమాన్ కనిపిస్తుంది. సో ఈ కమాన్ నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది, ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది అరౌండ్.
ఈ టెంపుల్కి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం కూడా ఉంది, ఇంకోటి వెహికల్ కూడా పైకి తీసుకెళ్ళడానికి రోడ్ కూడా ఉంటుంది అన్నమాట. జిగ్జాగ్ రోడ్ ఉంటుంది. ఇక్కడ స్వామివారు పిల్లమామిడి చెట్టు కింద వెలిచి ఉంటారన్నమాట. ఈ క్షేత్రం నుంచి శ్రీశైలం చేరుకోవడానికి ఎన్నో రహస్య మార్గాలు ఉన్నాయంట. సో మనకైతే తెలిసినది ఒక మార్గం అయితే కనిపించింది. సో అది మీకు చూపిస్తాను. దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలో ఈ క్షేత్రంలో పిల్లమామిడి చెట్టు కింద పరమేశ్వరుడు కొలువుదీరినాడు అనమాట. ఇక్కడ కూడా మనకి నిత్యం అన్నప్రసాదం జరుగుతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, వచ్చిన భక్తుల కోసం అన్నప్రసాదం సిద్ధం చేస్తున్నారు. టెంపుల్ నుంచి మనము స్ట్రైట్గా వెళ్తే మనకు అన్నప్రసాదం కనిపిస్తుంది. ఇక్కడ అన్నప్రసాదంలో స్పెషాలిటీ ఏంటంటే మన ప్లేట్ మనమే తీసుకోవాలి, తిన్న తర్వాత మనమే ఆ ప్లేట్ని కడిగి పెట్టేయాలన్నమాట. So it's a good idea అనుకుంటా నేను. చాలా మంచి ఆలోచన అండ్ మంచి పని కూడా. మనం తిన్న ప్లేట్ మనం కడగడంలో తప్పు లేదు. అన్నప్రసాదం పూర్తయిన తర్వాత మీరు నేరుగా వెళ్తే మనకి రైట్ సైడ్లో ఒక సొరంగ మార్గం కనిపిస్తుంది. ఈ సొరంగ మార్గం శ్రీశైల పుణ్యక్షేత్రానికి దారి వెళ్తుందన్నమాట. చూస్తున్నారు కదా, అప్పట్లో మన సాధువులు చాలామంది ఉంటారు కదా, భక్తులందరూ ఈ సొరంగ మార్గం నుండి శ్రీశైలానికి దర్శనానికి వెళ్ళేవారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆ సొరంగ మార్గం చూసిన తర్వాత నేరుగా వెళ్తే మనకి ఇక్కడ పాపనాశం నుండి వచ్చే నీరు ఇక్కడ వరకు వస్తుందన్నమాట. సో ఇక్కడ నిత్యం ప్రతిరోజు ఏ కాలమైన ఉండని ఇక్కడ నీరు అనంతరం వస్తూనే ఉంటుందన్నమాట. ఐదు దారాలుగా నీరు కొండ కిందికి వస్తూనే ఉంటుంది. అది ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ ఎవరికి తెలియదు అనమాట. ఇక్కడ అంతు చిక్కని రహస్యం అది. అదంతా పరమేశ్వరుని మహిమ. ఎందుకంటే అంతు చిక్కని రహస్యాలు శ్రీశైలంలో ఎన్నో ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను నీరు ఎలా వస్తుందో మీరు చూడండి.
చూస్తున్నారు కదా, కొండ కిందికి ఐదు దారులుగా నీరు అనేది ప్రవహిస్తూనే ఉంది. ఇక్కడ ఉన్న శివుడికి ఆ నీటితో అభిషేకం చేసి ఆ నీళ్లు తలపైన జల్లుకుంటున్నారు భక్తులందరూ. ఈ కొండ మీద నుండి మనకి నల్లమల్ల అడవులన్నీ క్లియర్గా కనిపిస్తాయి మనకి. ఈ దట్టమైన అడవుల్లో మనకి జంతువులు అనేటివి చాలా జీవిస్తూ ఉంటాయి. మనం ఇక్కడ పీల్చుకునే గాలి కూడా చాలా స్వచ్ఛమైనదిగా అనిపిస్తది. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి అంత మంచిగా ఉంటాయి ఇక్కడ. నాకైతే చాలా మంచిగా అనిపించింది.
అరే అరే, అరే సైకో, అరే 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 నా ముడ్డ, అరే నీ అమ్మ పిచ్చోనైనా బస్సి, అరే పల్టాన్సరా నాయనా బండి ముడ్డ ముడ్డ.
కొండ కిందికి దిగగానే మనకి కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో ఇంకో టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది ఆంజనేయ స్వామిది. సో ఎక్కడైతే కోతులకి వాటికి తినే ఆహారం పెడుతూ ఉంటారన్నమాట. సో అలాగే మేము కూడా వాటికి కొన్ని శనగలు పెట్టడం జరిగింది.
అక్కడ సైడ్ పోనా? వెయిట్ చేస్తున్నా ఇక్కడ. అక్కడ వేసాలు కొట్టుకుంటారా నా?
ఏ రావురా వీడికి. అరే రోడ్ కన్నా
అవో.
अरे माँ इतने जन अपने को अटैक करे तो कुछ भी नहीं कर सकता।
అవో, అది చూసినావా అన్న? ఒక్కటి అది డిఫరెంట్ కలర్ ఉంది చూసినావా అన్న?
రెండు గ్యాంగ్ ఉన్నాయి.